ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడమైన తండ్రి, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ సమయం మీది. పరిశుద్ధాత్మదేవ, మీరే మాకు పరిచర్య జరిగించి మమ్మల్ని బలపరచుమని, నీ కొరకై తండ్రి మమ్మల్ని వాడుకొనమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఈరోజు నేను ఒక అంశాన్ని ప్రారంభించి మరి వచ్చే వారము కూడా ఇదే అంశాన్ని ప్రసంగించాలని నేను కోరుతూ ఉన్నాను. మరి మన అందరి జీవితాలలో మనము ఎదుర్కొనేటువంటి అనేక సంఘటనలు కొన్ని మాత్రం పదే పదే ప్రతిరోజు కూడా మనం ఎదుర్కొంటూ ఉంటాం. We will face some things in our life every single day of our life. మన జీవితం అంతా కూడా మనము ఎదుర్కొంటూ ఉంటాం. వాటిల్లో మూడు ప్రాముఖ్యమైనవి. ఒకటి, మనము ప్రతిరోజు కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా పరీక్షించబడతాం. We will be tested every day. మన విశ్వాసము పరీక్షించబడుతుంది. నీవు దేవునిలో ఎంతగా నాటబడి ఉన్నావో ఆ విషయమై నువ్వు పరీక్షించబడతావు. నీవు దేవునిలో ఎంతగా బలముగా ఉన్నావు లేక బలహీనంగా ఉన్నావు అనేటువంటిది పరీక్షించబడతావు. నీ జీవితంలో నీకున్నటువంటి ఆత్మస్థైర్యం ఏంటో దాని విషయంలో నువ్వు పరీక్షించబడతావు. Every single day you will be tested. ప్రతిరోజు కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా మనం ఈ పరీక్షలను ఎదుర్కొంటాం. రెండవది, మన ప్రతి ప్రతిరోజు కూడా ఎదుర్కొనేటువంటి అంశంలో రెండవది, ప్రతిరోజు కూడా మనం శోధించబడతాం. We will be tempted every day. ఒకటి పరీక్షించబడతాం, రెండవది శోధించబడతాం ప్రతి దినము కూడా. అందుకే సాతాను ప్రతిరోజు కూడా దేవుని యొక్క కుమారుడవు కుమార్తెవైన నిన్ను ఏ విధంగా పడగొట్టాలా, ఏ విధంగా నిన్ను శోధించాలా, ఏ రకమైన శోధన చేత నిన్ను క్రిందకు పడవేయాలా అని ఆలోచన చేస్తూ పన్నాగం వేస్తూ ఉంటాడు. దీని గురించి మనం జాగ్రత్తగా ఉండాలి. మూడవది, మనం ఎదుర్కొనేటువంటి అంశాలలో ప్రతిదినం ఎదుర్కొనేటువంటి అంశంలో ఓ మూడవది మనము మరి మనము we will be troubled in our life. మనము కలత చెందటానికి మరి పరిస్థితులు ఎదుర్కొంటాం. మనం కలత చెందుతూ ఉంటాం. ప్రేమైన దేవుని బిడ్డలారా, ట్రబుల్స్ అనే మాట వింటేనే ఏదో చాలా పెద్ద పెద్ద కష్టాలు వచ్చేసి మనం ఎదుర్కోలేకుండా పడిపోయి అటువంటి పెద్ద కష్టాల గురించే నేను మాట్లాడటం లేదు. కానీ బహుశా నీ గురించి ఏదైనా మరి ఎవరైనా ఒక మాట నిన్ను అని నీకు కలత చేయవచ్చు, నిన్ను కలత చెందించవచ్చు. లేకపోతే నీవు అనుకున్నది జరగనప్పుడు నీకు కలత రావచ్చు. లేకపోతే నీకున్నది పోగొట్టుకున్నప్పుడు నీవు కలత పడవచ్చు. రకరకాలుగా కలత చెందటానికి పరిస్థితులు వస్తాయి. Every single day you will be tested, you will be tempted, you will be troubled in life. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునిలో బలముగా ఉన్నటువంటి ప్రతి విశ్వాసి కూడా ఈ మూడింటిని గెలుస్తాడు. ఈ మూడింటిని గెలుస్తూ సంతోషంగా ప్రతి దినము కూడా ముందుకు వెళ్తూ ఉంటాడు. అయితే ఇవన్నీ కూడా జరగాలి అనంటే, ఈ విజయము నీలో నీవు అనుభవించాలి అనంటే చాలా ఒక ప్రాముఖ్యమైనటువంటిది జరగటము ఇంపార్టెంట్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనలో జరగవలసింది ఏంటంటే చక్కటి నిర్ణయాలు చేయటము, మంచి నిర్ణయాలు మనము చేయటం అనేటువంటిది వెరీ వెరీ ఇంపార్టెంట్ అని ఈరోజు నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. అందుకే ఈరోజు నా యొక్క అంశము ప్రేమైన దేవుని బిడ్డలారా, మనము చేసేటువంటి నిర్ణయాలు దైవికమైన నిర్ణయాలా కాదా అనేటువంటి అంశాలు అంశాన్ని నేను ధ్యానించబోతూ ఉన్నాను. మనము చేసేటువంటి నిర్ణయాలు దైవికమైన నిర్ణయాలా లేక లోకానుసారమైన నిర్ణయాలా? Am I making godly decisions or worldly decisions? నా యొక్క నిర్ణయాలు దైవికమైన నిర్ణయాలా కాదా అనేటువంటి అంశాన్ని నేను మీతో ఈ వారం వచ్చే వారం కూడా మాట్లాడనై ఉంటూ ఉన్నాను. నిర్ణయాలు అనేసరికి కొంత పరిచయం చేయనివ్వండి. మన జీవితంలో ప్రేమైన దేవుని బిడ్డలారా, అనేక నిర్ణయాలు ప్రతి దినము కూడా మనం చేస్తాం.
ప్రతి దినం our life is a complexion of many decisions. ఎన్నో నిర్ణయాలు చేస్తాం. ఈరోజు ఎన్ని గంటలకు లేవాలి అనే దానితో నుంచి ప్రారంభిస్తే, ఈరోజు నేను ఏం దుస్తులు వేసుకుంటాను, నేను ఎలా తయారవుతాను, ఎక్కడెక్కడికి వెళ్తాను, ఎవరెవరితో కలుస్తాను, ఏ సమయాన్ని ఏ విధంగా ఉపయోగిస్తాను, ఏం కూర చేసుకోవాలి, ఎలా తినాలి, ఎంతసేపు పడుకోవాలి, ఇవన్నీ కూడా ఎన్నో నిర్ణయాలు ప్రతి దినం మనం చేస్తాం. వాస్తవానికి ఇంకో మాటలో చెప్పాలంటే కొన్ని వేల నిర్ణయాలు మనం జరిగిస్తూ ఉంటాం. నిర్ణయాలు రెండు రకాలుగా ఉంటూ ఉన్నాయి. కొన్ని మన జీవితాన్ని ప్రభావితము చేసే నిర్ణయాలు కొన్ని అయితే, ప్రభావితము చేయని నిర్ణయాలు చాలా చాలా ఉంటాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభావితము చేయని నిర్ణయాలే మన జీవితంలో ఎక్కువగా ఉంటాయి. ఉదాహరణగా ఈరోజు నేను ఇటువంటి రకమైనటువంటి వస్త్రధారణ వేసుకోవాలి అని ఒక నిర్ణయము చేసుకున్నాను. దీన్ని బట్టి నా జీవితం మారదు. ఈరోజు ఇటువంటి వస్త్రధారణ అయినా చేసుకోవచ్చు, లేక ఇంకో రకమైన సూట్ అయినా వేసుకోవచ్చు, అసలు సూటే వేసుకోకుండా షర్ట్ ఒకటే. It doesn't matter, it doesn't change my life. నా జీవితాన్ని ఈ నిర్ణయము మారదు. అలాగే మీ ఇంటిలో ఏం వండుకున్నారు అనేటువంటిది అది కూడా మన జీవితాన్ని ప్రభావితం చేసే నిర్ణయం కాదు. ఈరోజు మీరు ఒక మంచి కూర అయినా వండుకొని ఉండవచ్చు, లేక పచ్చడన్నమైనా తినవచ్చు, లేక పప్పన్నమైనా తినవచ్చు, లేక ఉపవాసమైనా ఉండవచ్చు. It doesn't matter, it doesn't change your life. నీ జీవితాన్ని ఈ నిర్ణయాలు మార్చవు. ఇటువంటి అనేక నిర్ణయాలు మనం చేస్తాం. కానీ మన జీవితాన్ని ప్రభావితం చేసే కొన్ని నిర్ణయాలు ఉన్నాయి. ఆ నిర్ణయాలు సంఖ్యలో ఎక్కువగా ఉండవు, కానీ ఈ నిర్ణయాలు తక్కువగా ఉన్నప్పటికీ కూడా అది తాత్కాలికముగానైనా లేక శాశ్వతముగానైనా మన జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. Either temporarily or permanently మన జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. ఉదాహరణగా నువ్వు ఎవరితో స్నేహంగా ఉండాలని ఆలోచిస్తూ ఉన్నావో, లేక స్నేహంగా ఉండాలని నిర్ణయించుకొని వారితో స్నేహంగా ఉన్నావో, నీ జీవితము తాత్కాలికముగా కానీ శాశ్వతముగా కానీ ఆ స్నేహ ప్రభావము వలన మారుతుంది అని జ్ఞాపకం చేస్తున్నాను. అలాగే నీ జీవితంలో నీ అలవాట్లు, నేను ఇలాంటి అలవాటు కలిగి ఉండాలి అని ఎప్పుడైతే నీవు ఒక నిర్ణయం చేసుకుంటావో, ఆ నిర్ణయము ఒక అలవాటుగా, మరి అది ఆరోగ్యకరమైన అలవాటైతే ఒక విధమైన ప్రభావితము, లేక అనారోగ్యకరమైన అలవాటైతే అది మరొక రకమైన ప్రభావితము నీ జీవితం మీద చేస్తుంది, తాత్కాలికముగా కానీ శాశ్వతముగా కానీ. అయితే ఇక్కడ ఇంకో విషయాన్ని కూడా నేను చెప్పనివ్వండి, ఇంకా వాక్యంలోనికి వెళ్ళక మునుపు. మన నిర్ణయాలు ఎప్పుడైతే ఈ శాశ్వతమైన లేక తాత్కాలికమైన ప్రభావితం చూపేటువంటి నిర్ణయాలు ఎప్పుడైతే నువ్వు జరిగించి నడుచుకుంటూ ఉంటావో, ఆ నిర్ణయాలను మార్చుకోవచ్చు కూడా కొన్నింటిని, కానీ దాని యొక్క ప్రభావము మాత్రము నీ నుంచి ఎప్పటికీ వెళ్ళిపోదు, నీ నుంచి ఎప్పటికీ నిలిచిపోతుంది ఆ ప్రభావం. ఉదాహరణగా ఒక వ్యక్తి సిగరెట్లు తాగేటువంటి అనుభవం లేక అలవాటు ఉందనుకుందాం. పది పదిహేను సంవత్సరాలు ఆ విధంగా ఆ యొక్క అలవాటు కలిగి ఉన్నాడు. అది ఒక నిర్ణయం తను చేశాడు. కానీ ఒక పది సంవత్సరాల తర్వాత, పదిహేను సంవత్సరాల తర్వాత, లేదు ఇది మంచిది కాదు, ఇది నేను వదులుకోవాలి అనేటువంటి మరొక నిర్ణయం చేసి ఆ యొక్క పొగ త్రాగటం ఆపివేశాడు. ఆపివేయటం మంచిదే, కానీ ఈ పది పదిహేను సంవత్సరాలు తాను తాగినటువంటి పొగ వలన తాను ఎదుర్కొనేటువంటి ఆరోగ్య సమస్యలు మాత్రం అవి క్యాన్సిల్ అవ్వవు. వాటి కాన్సిక్వెన్సెస్ కంపల్సరీ అనుభవిస్తాడు. తాను ఇప్పుడు అవి అధికం కాకుండా చూడగలడే, కానీ ఇంతవరకు జరిగినటువంటి దాని యొక్క ప్రభావం మాత్రము తన జీవితంలో అలా నిలిచిపోతుంది. The consequences of the decisions will leave a mark over your life. నీ జీవితంలో ఒక నిర్ణయము అనేటువంటిది ఒక మచ్చ లేక ఒక మరకగా ఎప్పటికీ నిలిచిపోతుంది అనేటువంటి విషయాన్ని ఈరోజు నేను జ్ఞాపకం చేస్తున్నాను. అందుకే ప్రియమైన దేవుని బిడ్డలారా, సాధారణంగా మరి నేను చెప్పేటువంటి మాట ఏమిటంటే, నిన్ను ప్రభావితము చేయని వందల కొలది వేల కొలది నిర్ణయాలు ఏవైనా కావచ్చు, వాటి గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు కాల్గేట్ టూత్పేస్ట్ వాడతావో లేకపోతే క్లోజప్ టూత్పేస్ట్ వాడతావో దాన్ని బట్టి నీ జీవితం మారదు. It's okay, నువ్వు ఏదైనా వాడు, దాని గురించి కంగారు పడవలసిన అవసరం లేదు. But you have to be very careful about those decisions that will change your life either temporarily or permanently. నీ జీవితాన్ని తాత్కాలికముగానైనా శాశ్వతముగానైనా ప్రభావితము చేసే నిర్ణయాల గురించి మాత్రము మనం బహు జాగ్రత్త పడాలి అనేటువంటి విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను ప్రియమైన దేవుని బిడ్డారా. అందుకనే ఇటువంటి నిర్ణయాల కొరకై నువ్వు ప్రార్థన చేసి దాని గురించి కనిపెట్టుట కూడా చాలా అవసరం. మరొక మాటలో చెప్పాలి అని అంటే, నిర్ణయము ఎంత పెద్దదో అంత ఎక్కువగా నువ్వు ప్రార్థనలో కనిపెట్టాలి. అది ఎంత చిన్నదో దాని గురించి నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నీ జీవితం ప్రభావితం చెందదు కాబట్టి. కానీ ప్రభావితం చేసే నిర్ణయాల కొరకు మాత్రం బహు జాగ్రత్తగా ఉండాలి అనే విషయాన్ని ఈరోజు నేను జ్ఞాపకం చేస్తున్నాను. అందుకే ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనం చేసేటువంటి ఈ నిర్ణయాలను గురించి మనల్ని మనము ఒక స్వపరీక్ష చేసుకోవటానికి, సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకోవటానికి నేను మీ ముందు పన్నెండు ప్రశ్నలు వేయాలని ఇష్టపడుతూ ఉన్నాను. పన్నెండు ప్రశ్నలు దేవుని చిత్తమైతే ఈరోజు ఆరు ప్రశ్నలు మనం ధ్యానిస్తున్నాం. నువ్వు చేసే ప్రతి నిర్ణయము కూడా ఈ ప్రశ్నల వెలుగులో అది సరి అయినదిగా నీకు కనిపించాలి. అప్పుడే అది దైవికమైన నిర్ణయముగా ఉంటుంది అని నేను జ్ఞాపకం చేస్తున్నాను. మరొక మాటను చెప్పి నేను నా పాయింట్స్లోకి వెళ్తాను.
ప్రతి మంచి నిర్ణయము దైవికమైన నిర్ణయము కాకపోవచ్చు, కానీ ప్రతి దైవికమైన నిర్ణయము మంచి నిర్ణయము కాకుండా పోదు. నేను మరలా చెప్తున్నాను, ప్రతి మంచి నిర్ణయము దైవికమైన నిర్ణయము కాకపోవచ్చు, కానీ ప్రతి దైవికమైన నిర్ణయం మాత్రము మంచి నిర్ణయము కాకుండా పోదు. Every good decision may not be a godly decision, but every godly decision is definitely a good decision. అది చాలా మంచి నిర్ణయం అని ఈరోజు నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఈరోజు ఏ విధంగా ఉన్నామో, ఏమి అనుభవిస్తూ ఉన్నామో, సంతోషంగా ఉన్నామా, దుఃఖంగా ఉన్నామా, ఆశీర్వాదంగా ఉన్నామా, ఆశీర్వాదం కోల్పోయి ఉన్నామా, సంపన్న స్థితిలో ఉన్నామా, లేక ఏమీ లేకుండా ఉన్నామా, ఈ వీటన్నిటికీ కూడా మనం చేసిన నిర్ణయాలే కారణం. నీ యొక్క రేపటి భవిష్యత్తు ఎలా ఉండబోతుందో ఈరోజు నువ్వు చేసే నిర్ణయాలు నిర్ణయిస్తాయి, అవే ప్రభావితం చూపుతాయి అని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మొట్టమొదటి ప్రశ్న, ప్రేమైన దేవుని బిడ్డలారా, నా పన్నెండు ప్రశ్నల్లో మొట్టమొదటి ప్రశ్న నేను వేస్తూ ఉన్నాను. మనము నిర్ణయం చేస్తూ ఉండగా మనం ఏ నిర్ణయాలు అయితే చేస్తూ ఉన్నామో, నీవు నేను అడగాల్సిన ప్రశ్న ఏమిటంటే, నేను చేసేటువంటి నిర్ణయము దేవుని వాక్యానుసారమై ఉన్నదా అనేటువంటిది ప్రప్రథమంగా నీవు నేను అడగాల్సిన ప్రశ్న. The decision which I am about to take or I am taking, is it according to the word of God? దేవుని యొక్క వాక్యానుసారముగా ఉన్నదా అనేటువంటి ప్రశ్న నువ్వు ప్రప్రథమముగా నువ్వు అడగాలి. ఏ నిర్ణయమైనా కావచ్చు. ఉదాహరణగా నేను చాలా సింపుల్ ఎగ్జాంపుల్స్ చెప్పబోతూ ఉన్నాను. సింపుల్ ఎగ్జాంపుల్స్ మనకు అర్థం కావటానికి చెప్తూ ఉన్నాను. అయితే ఈ ప్రిన్సిపల్స్ మాత్రం, ఈ సూత్రములు మాత్రం మన జీవితంలో ఎంత కాంప్లికేటెడ్ సిచ్యువేషన్ అయినా కూడా ఈ ప్రశ్నలు అవే విధంగా ఉంటాయి. నేను సింపుల్ ఎగ్జాంపుల్ ఏంటో నేను ప్రశ్న మరి ఈ ప్రశ్నకు సంబంధించి చెప్పనివ్వండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ మనలో చాలామందికి ఒకవేళ ఈ ప్రశ్న రావచ్చు, నేను సినిమాకు వెళ్ళాలనుకుంటున్నాను, ఇది వాక్యానుసారమేనా? నేను పలానా టాకీస్లో పలానా సినిమా పడింది, నేను సినిమా చూడాలని అనుకుంటూ ఉన్నాను. కాబట్టి ఈ నిర్ణయం చేయకముందు మొట్టమొదటి ప్రశ్న ఏమిటి అని అంటే, ఇది దేవుని వాక్యానుసారమేనా అనే ప్రశ్న మనం వేసుకోవాలి. ఆ ప్రశ్న వెలుగులో ఒక్కసారి మనం ఆలోచన చేద్దాం. దేవుడు ఏమని చెప్తూ ఉన్నాడు, లేక దేవుని యొక్క వాక్యము సినిమా గురించి ఏమని చెప్తూ ఉంది? డైరెక్ట్గా లేక మరి స్ట్రైట్గా సినిమా గురించి దేవుని వాక్యములో రాయకపోయినప్పటికీ కూడా సినిమా గురించినటువంటి అనేక వార్త అనేక వాక్య భాగాలు వాక్యంలో ఉంటూ ఉన్నాయి. ఉదాహరణగా కీర్తనలు మొదటి అధ్యాయంలో మొదటి కీర్తనలో రాస్తూ ఉన్నాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఏమని రాస్తూ ఉన్నాడు? దయచేసి చూడండి, ఒక మాటను అందరికీ కూడా కంటతా వచ్చు, ఆయన మరం చదువుకుందాం. దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక. అక్కడ ఆగుదాం. దేవుడు యొక్క వాక్యం చెప్తూ ఉంది, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నీవు నిలువక. అపహాసకులు అంటే దేవుణ్ణి వెక్కిరించేవారు కానీ, దేవుని వాక్యానికి వ్యతిరేకంగా జీవించేవారు కానీ, అపహసించి అంటే దేవుని మార్గాన్ని తృణీకరించేవారు కూర్చుండే చోట నీవు కూర్చోకుండా అనే మాట అంటూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సాధారణంగా సినిమాల గురించి మనం మాట్లాడితే అది ఎంతో కూడా దుష్టత్వముతో నిండింది, దుష్టత్వంతో నిండింది. దీనికి ఇలా చెప్పాలని చెప్పటానికి ఎవరికి గొప్ప తెలివితేటలు అక్కర్లా. దుష్టత్వంతో నిండింది కాబట్టి దేవుని యొక్క వాక్యం చెప్తూ ఉంది, దుష్టుల ఆలోచన చొప్పున నువ్వు నడవద్దు, నువ్వు పాపుల మార్గమున నీవు నిలవద్దు. పాపులు ఎన్నుకునేటువంటి మార్గం, పాపులు ఎటువంటి పనులు చేయాలనుకుంటున్నారో అటువంటి పనులు చేసే చోట నీకు సంబంధం లేదు, నువ్వు అలా ఉండటానికి లేదు. సినిమాలో ఉన్నది దాదాపుగా నూటికి తొంభై శాతం కంటే ఎక్కువగా పాపమే ప్రోత్సహిస్తూ ఉన్నారు. కాబట్టి ఆ మార్గంలో నిలు నిలవాల్సిన అవసరం లేదు, నువ్వు అక్కడ ఉండాల్సిన అవసరం లేదు. దేవుని మార్గాన్ని తృణీకరించే వారు కూర్చుండే చోట కూడా నువ్వు కూర్చుండాల్సిన అవసరం లేదు. సినిమా అంటేనే అటువంటి వారి యొక్క గుంపే ప్రేమైన దేవుని బిడ్డలారా, వారి మధ్యలో కూర్చోటానికి అవసరం లేదు. కాబట్టి ప్రశ్న, నేను సినిమా చూడవచ్చా అనే ప్రశ్నకు నువ్వు అడగాల్సిన ప్రశ్న ఏమిటంటే, ఇది దేవుని వాక్యానుసారమేనా అని ఆలోచించినప్పుడు ఇదిగో దేవుని వాక్యము నీకు అనుమతి ఇవ్వటం లేదు అని మరి మరో చోట రాస్తూ ఉన్నాడు మొదటి యోహాను పత్రికలో, ఇదిగో లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు ఢంబమై ఉన్నది అని అంటూ ఉన్నాడు. ఇవన్నీ కూడా తండ్రి యొక్క ప్రేమకు లేక దేవునికి వ్యతిరేకమైనవి అని రాస్తూ ఉన్నాడు. సినిమాలో ఉన్నదంతా కూడా ఇదే ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. నేత్రాశ అంటే ఏదో చూడాలనే తహతహ, ఏదో చూడాలనే కోరిక, ఎవరినో చూడాలని ఆ ఆశ కలిగి అనేకులు వెళ్తూ ఉంటారు. నేనేం చెప్తూ ఉన్నానో మీకు అర్థమవుతూ ఉన్నది. అలాగే శరీరాశ, we want be satisfied physically. నేను అక్కడికి వెళ్ళి నాకు వచ్చేటువంటి ఆనందం వలన, నాకు వచ్చేటువంటి ఆ యొక్క ఇమోషనల్ సాటిస్ఫాక్షన్ వల్ల నా శరీరాన్ని కూడా తృప్తిపరచుకోవాలి అని అనుకుంటూ ఉన్నాను. మూడవదిగా జీవపు ఢంబము. జీవపు ఢంబాన్ని ప్రేమైన దేవుని బిడ్డలారా ఒక సింపుల్గా నిర్వచించాలి అని అంటే, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా చూపించడం లేక జీవించడమే జీవపు ఢంబం. ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా జీవించడమే జీవపు ఢంబం. డాంబికం అంటే అబద్ధం. ప్రేమైన దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. నేను కొత్త విషయాలని చెప్పట్లేదు, సినిమాల గురించి చాలామందికి మనలో తెలుసు. ప్రేమైన దేవుని బిడ్డలారా, అంతా డాంబికమే ఈ యొక్క సినిమాలో చూపిస్తూ ఉంటారు. మన హీరో గారేమో వంద అంతస్తుల మేడపై నుంచి సులభంగా దూకినా కూడా ఒక్క చిన్న ఎముక కూడా విరగదండి, ఒక్క చిన్న ఎముక కూడా విరగదు, కనీసం గీత కూడా పడదు. కానీ మన హీరో గారు ఆ ఎవరైనా మరి శత్రువుని ఊరికే అలా తోస్తే అయిపోయింది, అబ్బా చచ్చిపోయి ఉంటాడు. డాంబికం ప్రేమైన దేవుని బిడ్డారా, అంతా అబద్ధం చూపిస్తూ ఉన్నారు. అలాగే మరి సంగీతం గురించి ప్రజలను మభ్యపెట్టి ప్రేమైన దేవుని బిడ్డారా ఆ యొక్క సాతాను మార్గంలోకి తీసుకువెళ్తూ ఉన్నారు. అందుకే ఈరోజు నేను నా యొక్క టాపిక్ని డైవర్ట్ చేయటం లేదు, కానీ ప్రస్తావన వచ్చింది కాబట్టి మనం దీని గురించి ఆలోచించాల్సిన వారం. జీవపు డంబము దేవునికి వ్యతిరేకమైనది. జీవపు డంబములో దేవుని ప్రేమ లేదు, అందుకనే అలా జీవించడానికి లేదు. ప్రేమైన దేవుని బిడ్డారా, మన స్థితి ఏంటో మనం తెలుసుకోవాలి, ఆ స్థితిలో మనం జీవించాలి. అందుకే ఈరోజు మొట్టమొదటి ప్రశ్న మనం నిర్ణయం చేయక మునుపు అడగాల్సిన ప్రశ్న ఏమిటంటే, ఇది దేవుని వాక్యానుసారమేనా? నూట పంతొమ్మిదవ కీర్తన తొమ్మిది నుంచి పదకొండు చరణాలు. ప్రేమైన దేవుని బిడ్డలారా, మన అందరికీ కూడా తెలుసు, యవనులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకొందురు, నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. నీ వాక్యాన్ని బట్టి జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యానుసారమైనదే దైవికమైనటువంటి నిర్ణయము అని నేను మీ అందరికీ జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఈరోజు నీవు నేను మనం చేసే అనేక నిర్ణయాలలో అడగాల్సిన మొట్టమొదటి ప్రశ్న ఏంటంటే, is it according to the word of God? దేవుని యొక్క వాక్యానుసారముగా నేను చేసేటువంటి నిర్ణయము ఉన్నదా అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. లేదు అనేటువంటి జవాబు నీకు వచ్చినట్లయితే ఆ నిర్ణయాన్ని నువ్వు చేయకుండా జాగ్రత్త పడాలి. రెండవ ప్రశ్న, మనం అడగాల్సిన రెండవ ప్రశ్న, ప్రేమైన దేవుని బిడ్డలారా, నేను చేయబోయే ఈ నిర్ణయము గురించి నేను కావలసినంతగా ప్రార్థన చేశానా? Have I prayed enough for the decision that I'm about to take? నేను చేయబోయే ఈ నిర్ణయం గురించి నేను కావలసినంతగా సరిపోయినంతగా ప్రార్థన చేశానా అని మనం ఆలోచించాలి. ఇందాక నేను చెప్పాను ప్రేమైన దేవుని బిడ్డలారా, చాలా పెద్ద నిర్ణయాల కొరకు నువ్వు ఎంతో ఎక్కువగా ప్రార్థన చేయాలి. చిన్న నిర్ణయాల కొరకు దానికి తగినంతగా ప్రార్థన చేస్తే సరిపోతుంది. ఆలోచన చేయండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నువ్వు ప్రార్థన చేయకుండా చేసే ఏ నిర్ణయమైనా కూడా కొన్నిసార్లు నీ జీవితంలో ఫలభరితంగా ఉండదు. ఒకవేళ ఉండినా అది నిలవదు అనేటువంటి విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ప్రార్థనా పూర్వకంగా మనము దేవుని యొక్క సన్నిధిలో కనిపెట్టుట చాలా చాలా అవసరమైన విషయం. అనేకులు ప్రేమైన దేవుని బిడ్డలారా ఈ విషయంలో తొందరపాటు కలిగి ఉంటూ ఉన్నారు. మనకు ఆలోచన వచ్చిన తడవనే, ఆలోచన రావటమే వెంటనే ఒక నిర్ణయం చేస్తూ ఉంటారు. కొంతమంది నాతో చెప్పి ఉన్నారు, ప్రేమైన దేవుని బిడ్డలారా, బ్రదర్ నేను ఒక బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టాను, ఒక బిజినెస్లో డబ్బులు జమ చేశాను, కానీ నేను ఎంతో నష్టపోయాను. నేను అడిగే ప్రశ్న ఏంటంటే వారిని, did you pray about it? మీరు ప్రార్థన చేశారా? ఈ యొక్క బిజినెస్లో డబ్బులు పెట్టే ముందు మీరు ప్రార్థన చేశారా అని నేను అడిగినప్పుడు వారి యొక్క జవాబు లేదు అని అంటారు. చేయలేదు, అందుకనే వారు ఎంతో నష్టపోతూ ఉన్నారు. అలాగే ప్రేమైన దేవుని బిడ్డలారా, కొంతమంది ప్రార్థన చేసి ఒక బిజినెస్ స్టార్ట్ చేసినప్పటికీ కూడా కొన్నిసార్లు ఏం జరుగుతుందంటే ఒక ఐదారు నెలలు సరిగా జరగనప్పుడు ఉన్నట్లుండి వారు ఆలోచన చేసి ప్రార్థన చేయకుండా ఆ బిజినెస్ను కట్టి పెట్టేస్తారు. నా యొక్క మాట జాగ్రత్తగా వినండి. ఒక పని చేయటానికి నీవు ఎంతగా ప్రార్థన చేయాలో, చేస్తూ ఉన్న పనిని దేవుని చిత్తానుసారముగా ప్రారంభించిన ఒక పనిని దానిని క్యాన్సిల్ చేయటానికి లేక ఆపివేయటానికి కూడా నువ్వు అంతే ప్రార్థన చేయాలి. ఉన్నట్లుండి నువ్వు ప్రార్థన చేసి నువ్వు ఉన్నట్లుండి దాన్ని ఆపివేయటానికి లేదు. నువ్వు ప్రార్థన చేయాలి దాని గురించి. ప్రభు ఏం చెప్తూ ఉన్నాడు అంటే, ప్రభు నిన్ను నడిపించాడు కదా ప్రార్థనలో ఒక నిర్ణయం చేయటానికి. ఆ నిర్ణయాన్ని ఆయన ప్రమేయం లేకుండా, ఆయన గైడెన్స్ లేకుండా ఉన్నట్లు నువ్వు ఎలా ఆపేస్తావు? ప్రేమైన దేవుని బిడ్డలారా, ప్రార్థనకు చాలా ప్రాముఖ్యం. మనం కూడా కొన్నిసార్లు అనుకుంటాం ప్రేమైన దేవుని బిడ్డలారా, ప్రభువు కొన్ని విషయాలలో మరి చూసి చూడనట్టుగా ఉంటాడేమో అనుకుంటాం. కానీ ఈరోజు మీరు నేను అందరం కూడా జ్ఞాపకం చేసుకోవాలి, టు the lord, దేవునికి మాత్రం ప్రతి విషయంలో ఆయన దానికి సంబంధించిన ప్రత్యేకమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు. దానికి మంచి నిదర్శనము దావీదు యొక్క జీవితమే. దావీదు యొక్క జీవితానికి వ్యతిరేకముగా దావీదు రాజుగా ఉన్న సమయంలో ఫిలిష్తీయులు యుద్ధానికి వచ్చారు. ఒకసారి వచ్చినప్పుడు దావీదు ప్రార్థించాడు, దేవా నేను వీరిని తరుముదునా, వీరికి వ్యతిరేకంగా యుద్ధానికి వెళ్ళుదునా అని ప్రార్థించినప్పుడు దేవుడు అన్నాడు, దావీదు నువ్వు వెళ్ళు అని అన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వెళ్ళాడు, గెలిచాడు. రెండవసారి ఫిలిష్తీయులు మరలా యుద్ధానికి వచ్చారు. సాధారణంగా అనేక మంది చేసే పొరపాటు ఏంటంటే, పోయినసారి ప్రభు వెళ్ళమని చెప్పాడు కాబట్టి ఈసారి కూడా వెళ్ళమంటాడు అనేసి ప్రార్థన చేయకుండా ఇంతకు మునుపు పరిస్థితిలో ప్రభు యొక్క చిత్తాన్ని ఇప్పుడున్న పరిస్థితికి అనువయించుకొని అదే ఆయన చిత్తం అనుకొని మనం ముందుకు వెళ్తూ ఉంటాం. కానీ దావీదు మహారాజు కాదు. రెండవసారి ఫిలిష్తీయులు వచ్చినప్పటికీ ఆయన మరలా తిరిగి మోకరించి ప్రార్థించాడు, ప్రభువా ఫిలిష్తీయులు మరలా యుద్ధానికి వచ్చారు, నేను మరలా వెళ్ళుదునా అని అడిగాడు. దావీదు ఇంతకుముందు అడిగావు కదా, మరలా ఎందుకు అడుగుతున్నావు అని ప్రభు చెప్పలా. ప్రభు చెప్పిన జవాబు ఏంటంటే, దావీదు నీవు ఇప్పుడు వెళ్ళవద్దు, నీవు ఆగిపో, నేను నీకు చెప్తాను అని ప్రభు చెప్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఫర్ ఎవ్రీ సిచ్యువేషన్ God has a specific answer for our life. మనము ఒకసారి దేవుడు చెప్పేశాడు కదా, ప్రతిసారి అదే కదా అని అనుకోవటానికి లేదు. దేవుని యొక్క చిత్తానుసారముగా ప్రేమైన దేవుని బిడ్డలారా మనం ముందుకు వెళ్ళాలి. అందుకనే దేవుని యొక్క స్వరాన్ని బహుగా సున్నితముగా వినుట చాలా చాలా అవసరం. దీన్ని బట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ద మోషే యొక్క జీవితంలో ఒక విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేయనివ్వండి. ఒకసారి మోషే అన్నాడు, ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అన్నాడు మోషేతో, మోషే ఇదిగో ఈ నీటితో ఈ ఈ ఈ ఈ నీటితో నీవు ఈ నీటిని నీవు కర్రతో కొట్టు మోషే అని చెప్పాడు. ఆ కర్రతో కొట్టాడు, ఆ గొప్ప సముద్రము పాయలుగా అయింది. ఎప్పుడైతే ఇశ్రాయేలందరికీ దాహమైందో ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మోషేతో ఏం చెప్పాడు అంటే, మోషే ఈ రాయితో నీవు మాట్లాడు అని చెప్పాడు. కొట్టమని చెప్పలా, కానీ మోషే సరిగ్గా వినలా. చెప్పి చెప్పక ముందే ఆ కర్రతో ప్రేమైన దేవుని బిడ్డలారా కొడుతూ ఉన్నాడు. ప్రేమైన దేవుని బిడ్డ, దేవుడు అది గమనిస్తూ ఉన్నాడు. ఈరోజు మీరు నేను మన జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయాన్ని చెప్తూ ఉన్నాను. ప్రతి నిర్ణయం వెనుక ప్రార్థన చేయుట, అది చిన్నదైనా పెద్దదైనా నువ్వు ప్రార్థన చేయుట, ప్రార్థనలో కనిపెట్టుట చాలా చాలా అవసరం. దావీదులో నచ్చింది ఇది, సౌలులో నచ్చనిది ఇదే దేవునికి. దేవుడు దావీదు గురించి సాక్ష్యమిస్తూ అంటున్నాడు, ప్రతి విషయంలో దావీదు నా దగ్గర విచారణ చేశాడు, కానీ సౌలు మాత్రం నా దగ్గర విచారణ చేయలేదు అనే మాటను అంటూ ఉన్నాడు. That's why ప్రేమైన దేవుని బిడ్డరా, కొంతమంది జీవితాల్లో బహుశా మన ముందు జరిగిపోయినటువంటి సిచ్యువేషన్స్ని మనం చూసినప్పుడు నీవు ఏ విషయమైతే బాధపడుతూ ఉన్నావో ఆ నిర్ణయాలు బహుశా నీవు ప్రార్థన చేసుకోకుండా జరిగించిన నిర్ణయాలు కావచ్చు. కొన్ని వివాహ సంబంధాలు కావచ్చు, కొన్ని ఉద్యోగాలు కావచ్చు, కొన్ని బిజినెసెస్ కావచ్చు, కొన్ని అలవాట్లు కావచ్చు. నువ్వు ప్రార్థన చేయలా దాని గురించి, అందుకనే ఈరోజు కొంత అసంతృప్తితో నువ్వు ఉంటున్నావు. అయితే ప్రార్థన చేయుట చాలా చాలా అవసరం అనే విషయాన్ని మీ అందరికీ నేను జ్ఞాపకం చేస్తున్నాను.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన అందరము కూడా సిలువను ఎత్తుకొని ప్రతి దినము మన ప్రభు అయిన యేసును వెంబడించాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉన్నది. నీవు నిజముగా దేవుని సిలువను ఎత్తుకొని నడుస్తూ ఉన్నావా? ప్రేమతో నడుస్తూ ఉన్నావా? లేక ఏదో నీ మీద ఒత్తిడి పెట్టినట్లుగా, ఎవరో నిన్ను తొందర చేస్తున్నట్లుగా దేవుని వెంబడిస్తూ ఉన్నావా? నువ్వు ఎలా నడుస్తూ ఉన్నావో అది పరీక్షించబడుతుంది. నీ ప్రేమ పరీక్షించబడుతుంది, నీ చిత్తశుద్ధి పరీక్షించబడుతుంది, నీ ఓర్పు పరీక్షించబడుతుంది, నీ సంబంధాలు పరీక్షించబడతాయి, నీ మాటలు పరీక్షించబడతాయి.
నీ సిలువను నువ్వు ఎత్తుకుని నడవాలని ప్రభు ఎంతగానో కోరుతూ ఉన్నాడు. ఈరోజు నేను నీ కొరకు ప్రార్థన చేయబోతున్నాను. ఈ వాక్యాన్ని వింటున్న అనేక మందితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడని పరిశుద్ధాత్మ దేవుని యొక్క స్వరం నాకు వినిపిస్తూ ఉన్నది. దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. సంపూర్ణమైన ఒక సమర్పణ వైపు నిన్ను ప్రేరేపిస్తూ ఉన్నాడు. ఇక లోకంలో ఒక కాలు, దేవునిలో ఒక కాలు కాదు. కొంతసేపు దేవునిలో, కొంతసేపు లోకంలో కాదు. దేవునితో మాట్లాడుతున్నాడు. ఈరోజు సంపూర్ణముగా నీ స్వయాన్ని, నీ యొక్క అహాన్ని, నీలో ఉన్న పాప జీవితానికి, నీలో ఉన్న లోకానికి స్వస్తి చెప్పి సంపూర్ణముగా నువ్వు దేవునికి సమర్పించుకోవాలని ప్రభు కోరుతున్నాడు. నాతో ఏకీభవించండి. నేను మీ కొరకై ప్రార్థన చేయబోతున్నాను. ఈ ప్రార్థనలో మీరు ఏకీభవించండి. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, నా ప్రియ సహోదరి సహోదరులను మీరు దీవించండి. ఎందరితో అయితే మీరు మాట్లాడుతూ ఉన్నారో వారందరూ కూడా ప్రభువ సంపూర్ణ సమర్పణతో నిన్ను వెంబడించాలని నేను కోరుతూ ఉన్నాను. సిలువను మోసుకొని నమ్మకంతో ప్రభువ మీరు మమ్మల్ని పరీక్షిస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క పరీక్షకు నిలవబడిన వారమై ముందుకు వెళ్ళే కృప దయచేయాలని ఈరోజు ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరిని మీరు సంధించి, బలపరిచి, స్థిరపరిచి వ్యాప్తి చేయమని యేసుక్రీస్తు నామముననే ఈ ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రేమైన దేవుని బిడ్డలారా, దీని కొనసాగింపు మరలా మనం వినబోతున్నాం. ఎవరు మిస్ అవ్వద్దండి. ఇంకా అనేకులకు పరిచయం చేయండి. అంతవరకు దేవుని కృప మీకు తోడుగా ఉండునుగాక. ఆమేన్.